కారణం ఏమన్నా ఉందేమో మారణ ఐదేళ్ళంటి మనుషులు కారణాలు ఏమి ఉంటాయి చేయడం తప్ప మానవత్వం ఉన్న మొగోడిని కాబట్టి ఇష్టానుసారం చేస్తున్నారు గాని వీళ్ళు వేసి ఏసాలకే ఊసలు కూర్చు నిప్పుల మీద కలుపుతారు ఏంటర్ కబాబులు అలా కాల్చి అది ఉంది చూడు అమాయకత్వం అనే అట్టేసుకున్న మొహం చూసి ఎవరైనా ఏమనుకుంటారో తెలుసా మధ్యగన్నం తినే బుజ్జిపల్లకుంటారు పచ్చని పందరు తొందరగా కలుపుని ఇంకా కదొందు చూసావా ఈ ఏళ్ళు నలిపేసింది దాని కంఫర్ట్ కోసం పక్క చచ్చిపోతున్నా కూడా ఇంత కూడా చీలించదు అంత మంచి సైకో పైకి మాత్రం పెద్ద పెద్ద త్యాగాలు చేస్తున్నట్టు ఏదో কবরలనే చెప్పుద్ది లోపలన్నీ క్రిమినల్ టాట్స్ చూస్తే తులసి కోట దగ్గర దీపాలు పెట్టే సాధువులని అనుంటారు కానీ తలకైల దేర దీపాలు పెట్టే హంతకురాలది ఇదే సాక్షి ఆయ్ బద్ద బద్దన ఇలా బాక్ కదా ఊసే కిచెన్ లోకి వెళ్లి కత్తి పట్టు నాయనా కండ కండాల కదా అమ్మా నావన్నీ క్రిమినల్ టాట్స్ అలాగే ఎక్కడికి ఎగ కుట్ట పోతరం ఎల్ఎస్ కోపంలో ఉన్నప్పుడు కత్తులు కటార్లు తీసి ఎక్కడ పర్తి అక్కడ దిగిపోతే పోతే దిగి కలుపుకుంటే పచ్చి కల్పుకుంటే వస్తుంది అయ్యగారుకు ఆల్రెడీ షుగర్ ఉన్నట్టు ఉంది కదా ప్రత్యేకంగా కలపాలి అనుకుంటా అక్కా నేను వెళ్ళి కత్తి పెట్టి తెచ్చేస్తాను ఏ మట్టర్ చేస్తే పట్నాలేలేస్తారే ఎరకు వచ్చే ఏంటి జైల్లో కూర్చొని నా జీవిత కథ రాసుకుంటా గాని నిన్ను మాత్రం వదలను జీవిత కథ రాసుకోవడానికి నువ్వు ఏమైనా చరిత్రలు తిరగరాసావా తెల్లవారుజాము చెత్తపట్లో చెత్తపుట తిరగడం తప్ప వాళ్ళు చంపేశారండి సెట్టర్ చేశారండి బాబు కత్తిపెట్టి పెద్ద షాప్ లేదే ఏ టెస్ట్ వేస్ట్ అయిపోద్ది దీంతో ట్రై చేయి స్మూత్ గా అయిపోద్ది చిన్నప్పుడు ఏళ్ళు తగ్గితేనే వారం రోజులు స్కూల్ బాగా వద్దా కాదు ఏంటి అయిపోయేది నువ్వు ఎవరి మోషన్స్ మాత్రం లేస్తావా పే కోసం ప్రాణం తెస్తావా దాక మొక్కలు దానా ఆ నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి ఆఫీస్ మీకు పెట్టి అనవసరంగా కోసేస్తారు అమ్మా కొయ్యకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి ఖచ్చితంగా చేసేస్తాను చేస్తాను నమ్మకక్క కట్లెప్ గానీ మళ్ళీ కన్నింగ్ ఐడియాలు ఇస్తాడు ఒకసారి నిన్ను దొల్లించి దొల్లించుకుంటానంటే రన్నింగ్ టైర్ పేర్లు వెళ్తావు చెప్తున్నా చూసావా అక్క కస్టడీలో ఉన్నప్పుడే కౌంటర్లేస్తున్నాడంటే వదిలేసి వదిలేస్తే స్టడీగా ఉంటాడంటావా కోసే అక్క వద్దు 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 అకచటిగా ఉంటాను ఉంటావా ఉంటాను అయితే పాలసీ మెచ్యూర్ అయితే వచ్చిన పది లక్షలు నా అకౌంట్ కి ట్రాన్స్‌ఫర్ చెయ్ ట్రాన్స్‌ఫర్ చేయాలా ఎత్తి ట్రాన్స్‌ఫర్ ఫారమ్ మీద కూర్చోబెడతా కాకిలే মারిపోతా ట్రాన్స్‌ఫర్ చేస్తే కార్ కి డౌన్ పేమెంట్ అడగతాడు అది కట్టేస్తావా కట్టతవనే ఇలా కట్టేసింది నా అకౌంట్ కి ట్రాన్స్‌ఫర్ చేస్తా పాస్‌వర్డ్ చెప్పు నీ కాసుల మీద కొంటానంటే ఇప్పేస్తావు కదే సచ్చినే కొట్టినా నేను కొడతాను మొగుడిని కొడతావా నా వెనకాల మహిళా సంఘాలు ఉన్నాయి నిన్ను రోడ్డుకి ఇస్తారు అయ్యగారు మహిళా సంఘాలు ఉండేది మనకోసం కోసం కాదండి వాళ్ళ కోసమే అవును కదా కన్ఫ్యూజన్ లో ఏదేదో మాట్లాడతాడు అందుకే కన్ఫ్యూజన్ పొద్దు పాస్వర్డ్ చెప్పు కాసుల పేరు కొంటాను నేనే కారు కొంటాను లోన్ నీ పేరు మీద తీసుకోవాలి నువ్వే సంతకం పెట్టు అక్క పేరు మీద ఎందుకు నీ పేరు మీద తీసుకోవచ్చు కదా లోను బొక్కొత్తదే బొక్కొత్తదే ఉన్న ఈఎంఐలు క్రెడిట్ కార్డు బిల్లు టయాని కట్టక సివిల్ స్కోర్ సంగనాగింది అక్కడ ఓహో అందుక పెళ్ళాని పర్మిషన్ అడుగుతున్నా లేదంటే ఓన్ డెసిషన్ తీసుకుని కార్ కొనేసుకుంటావు కదా కాదు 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 కాదు